Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను చిన్న చేపలు ఉసిరి నేల ఉసిరి కర్రీ చేస్తున్నానండి. దానికి ఇలా చిన్న చేపలని అరకిలో తీసుకున్నాను. ఈ నేల ఉసిరి అండి, అదే మనం పచ్చడి పట్టుకుంటాం కదా ఆ ఉసిరికాయలు. ఇలా గింజ తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇది ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు టమాటా ముక్కలు తీసుకున్నాను. ఈ రెండింటిని కలిపి కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందామండి పేస్ట్ లాగా. ముందుగా ఈ చేపల్లో మన రుచికి సరిపడా ఉప్పు, కారం, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ అండి. ఈ గరిటెతో వేసానండి, మూడు గరిటెలు వేసాను. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. వీటన్నిటిని కలుపుకుందామండి. కొద్దిగా వాటర్ పోసి ఉడికించుకుందాం ముందు. ఈ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ పోసి ఉడికించుకుందామండి మూత పెట్టి. మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి మిక్సీ పట్టుకుందామండి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం పేస్ట్ చేసుకున్న టమాటా ఉసిరికాయ పేస్ట్ వేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసానండి. వీటన్నిటిని కలుపుకుందాం. ఈ కర్రీకి మనం చింతపండు వాడట్లేదండి, ఈ ఉసిరికాయలో ఉండే పులిపే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉడికించుకుందాం.
కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా ఒకసారి కలుపుకుందాం. కర్రీ అయితే పది పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. మనం మసాలా వేసుకున్నాక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అన్నం అయితే వేడిగా ఉందండి. మన చేపల కూర ఎప్పుడు చల్లారినాక తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.